ఈరోజు టిఫిన్ తినేసి తోట దగ్గరకు వచ్చాను. మందు పిచికారి చేయడం కోసము. ఈ గడ్డి మందు పిచ్చి మొక్కలు దానికి గిన్నెలకు మొత్తము పిచికారి చేసేసాను. ఈ మా జామ చెట్టు ఉంటే జామ చెట్టుకి ఇలా చూశాను పైకి వచ్చి, అంటే పోయినసారి జామకాయలు కాసినాయి కదా, అప్పుడు మిగిలిపోయినాయి జామకాయలు ఇప్పుడు కనపడినాయి. చూడండి అక్కడైతే ఉన్నాయి చూడండి, అందులో ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో సుమారుగా గుంపు గుంపుగా ఉన్నాయి. అదైతే ఎవరికి దొరకలేదు, ఇప్పుడు అలాగే మిగిలి ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా మరలా కాపు కాస్తుంది చూడండి, ఇలా పూలు వచ్చాయి, కాపు కూడా కాయలు కూడా కాస్తున్నాయి. కొత్తగా ఆకు మొత్తము వచ్చింది. అవి అయితే మిగిలిపోయినాయి. ఈ జామకాయల్లో వచ్చేసి మూడు రకాలు ఉంటాయి నాకు తెలిసి. తైవాన్ జామ, పింక్ కలరు, ఈ దేశీ జామకాయ దేశీ జామకాయలు, ఈ నాటు జామకాయలు వైట్గా ఉంటాయి, తెల్లగా ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి, చాలా తీపిగా ఉంటాయి. చూసాము ఎన్ని జామకాయలు ఉన్నాయో అక్కడ చూడండి. చెప్తుంటారు కదా ఈ అది జామ చెట్టు కాసాయి జామకాయలు, అవి కాసి ఉన్నాయి చూడండి. ఎంత బాగుంటాయి అంటే ఎంత బాగుంటాయి చూడండి. నేను కోస్తాను, మీరు చూస్తుండండి. చూడండి ఈ జామకాయలు అయితే ముందు అయితే నేను తినలేదు, కాలికి గాయం అయింది అప్పుడు. ఇప్పుడు తింటున్నాను ఫస్ట్ టైము. గాయం మానిపోయిన తర్వాత ఆ కాయలు కోయడా కోయడానికి కోసము పైకి ఎక్కుతున్నాను చూడండి. ఇదిగో ఇక్కడ ఉంటాయి జామకాయలు. అవి ఎలా ఉంటాయో, మంచిగా ఉంటాయో లేదంటే కుళ్ళిపోయాయో అది చూద్దాము. చూసారా? అలాగే ఇంకా ఎన్ని ఉన్నాయో చూద్దాము. ఇంకా ఉన్నాయి చూడండి. చూడండి ఈ జామకాయలు మొత్తానికైతే నాలుగు ఉంటాయి ఇప్పుడు. ఈ జామకాయలు ఇంత పెద్దవిగా అలాగే ఈ ఇంత తీపిగా ఈ కలర్ లాగా వచ్చినప్పుడు ఎప్పుడు కూడా తినలేదు అవి. ఎందుకంటే ఇక్కడ మనము చిన్న చిన్న కాయలు ఉన్నప్పుడే చిన్నగా మాగినప్పుడే కోసేస్తుంటారు. అలాగే మాతో పాటు ఇక్కడ ఇంకా దారిలో వెళ్ళే వాళ్ళు, ఇంకా మనకు పనికి వచ్చేవాళ్ళు, వీళ్ళు వాళ్ళందరూ కదా తింటుంటాము. ఇంత పెద్దవి ఎప్పుడు దొరకలేదు, ఇప్పుడే చూశాను ఫస్ట్ టైము. చూడండి, ఓకేనా? కిందికి దిగి మళ్ళీ మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి. మొత్తము నాలుగు జామకాయలు. ఈ జామకాయల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అని చెప్తుంటారు. నోటికి సంబంధించిన ఈ చిగుళ్ళు, దంతాలకు దానికి బాగా ఉపయోగపడతాయి అని చెప్తుంటారు. చూడండి, ఇదే ఫస్ట్ టైము ఇంత పెద్దవిగా అలాగే ఈ కలర్లుగా రావడము చూసింది. చాలామందికి ఇష్టమే ఉంటుంది అనుకుంటాను. అలాగే కొందరికైతే చెట్టుకు కాయ కాసిన కాయలే తిందామని ఎంతో ఆశ ఉంటుందని ఉంటా ఉంటుంది. అది రాసి పెట్టి ఉండాలి మనకు. చెట్టుకే కాయలు కాసినట్టు తినాలంటే అది ఎవరైనా వ్యవసాయం చేసే వాళ్ళైనా, లేదంటే వాళ్ళ తోటలు పండించుకునైనా, లేదంటే ఇళ్ళల్లో పండించుకున్న వాళ్ళకైతే తినగలుగుతారు, లేదంటే మార్కెట్లో దొరకటి అవి తిన్ తింటుంటారు. నేనైతే ఇక్కడే కనపడినప్పుడు తింటుంటాము. చూశారు కదా. అలాగే ఇప్పుడు కోస్తాను, ఎలా ఉందో లోపల మీకు చూపిస్తాను, రండి. ఇదిగోండి, ఇక్కడ ఎప్పుడైనా కత్తి కూడా ఇక్కడ ఉంది. అన్నం చేసుకున్నానికి కూడా ఈ గ్యాస్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడే. చూడండి లోపల ఇప్పుడు మీకు కోసి చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్.
చూడండి కోస్తున్నాను. ఉప్పు కారము తగిలించుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇదైతే చాలా మాగిపోయింది కాబట్టి ఉప్పు కారము లేకుండానే తింటున్నాను. చూడండి లోపల ఎలా ఉందో చూసారా, ఏం బా అంత బాగుంది. కొన్నిసార్లు పురుగులు ఉంటాయి, అవి కూడా చూసుకొని మేము తినాలి. ఇందులో అయితే ఏం లేవు. చూడండి చాలా ఫ్రెష్గా ఉంది. అలాగే టేస్ట్ ఎలా ఉందో కూడా తిని చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా ఇవి రెండు మూడు ఉన్నాయి. ఇది ఇంటికి తీసుకెళ్ళి పిల్లలకి ఇస్తాను. ఇప్పుడు నేను కోసుకొని ఇది తింటున్నాను. సూపర్ అండి, చాలా స్వీట్గా ఉంటుంది. కొన్ని జామకాయలు తింటే తైవాన్ జామకాయలు ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి, కానీ టేస్ట్ దీని అంతగా రాదు. ఇదైతే నాటు జామకాయ. ఇది మనము తెచ్చి నాటుకునేది కాదు. ఇది మనము అలా ఎరువులు తోలుకునే సమయంలో అర అరటి పప్పాయ అవి పంట వేసినప్పుడు దాంట్లోనే మొలక చెట్టు చెట్టు వచ్చింది. ఆ చెట్టును తీసుకొచ్చి మనము పెంచుకున్నాము ఈ చెట్టును. ఎందుకంటే ఈ పెద్దాన్ని వచ్చారు, ఈ పెద్దానికి కూడా ఇచ్చాను. ఇదిగోండి, ఈ పెద్దానికి కూడా ఎంజాయ్ పండగ చేసుకొని ఒక కాయ ఇచ్చాను. ఓకే అండి, చూశారు కదా, చాలా అంటే చాలా స్వీట్గా ఉంటుంది. మీకు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది తినాలని, చాలా ఇష్టంగా ఉంటుంది. తినండి, నాటు జామకాయలే తినండి ఎక్కువగా. పింక్ కలర్ జామకాయలు కంటే తైవాన్ జామకాయల కంటే కూడా నాటు జామకాయలు చిన్నగా ఉంటా కూడా చాలా స్వీట్గా ఉంటాయి, అవి కూడా దొరుకుతాయి. తైవాన్ జామకాయలు ఎక్కువ దొరుకుతాయి, నాటు జామకాయలు తక్కువ తక్కువ దొరుకుతుంటాయి మార్కెట్లో. ఓకేనా, చూసారు కదా. ఓకే అండి, bye.
Thank you friends all. Subscribe.
ఓకే అండి, అన్నానికి టైం అయింది. అన్నం తినిన తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అలాగే మందు కూడా పిచికారీ చేశాను. ఇక్కడే చూడండి, గడ్డి మందు పిచికారీ చేశాను. ఇదంతా కలుపుకొని స్నానం చేసుకోవాలా.
చూడండి ఫ్రెండ్స్,
అన్నం స్నానం చేసుకొని అన్నం తినేసి మళ్ళీ ఇక్కడే ఈ పుట్టలను అవి బయటికి తీసుకెళ్ళాలా. మళ్ళీ మా సాయంత్రం మూడు గంటలకు బయట అవుట్ గ్రేజింగ్ కోసము తీసుకోవాలా. ఎప్పుడు ఈ పెద్ద ఆయన తిప్పుకొని వచ్చాడు, దానికోసం ఇంకా సాయంత్రము అర్జులు సన్ను అవి అన్నీ అవి అవన్నీ పనులు ఉంటాయి. ఉంటానండి, ఓకేనా? Thank you friends.
చూడండి ఫ్రెండ్స్, నేచర్ చాలా బాగా ఉంది. Okay, thank you friends, subscribe.